పక్షాన ఉంటుందని కొట్లాడుతున్నాను. ఎంతవరకు అండి కనీసం చూసారండి మన telangana అంటే ఏంది? ఎన్నో ఎన్నో ప్రజల ఎన్నో ప్రజల రక్తాలతో తడిసినటువంటి గడ్డ ఇది ఒక telangana ప్రజలని ఇగో ఈ విధంగా అరెస్ట్ చేస్తారు. ప్రజా ప్రజా కోసం మేము కొట్లాడదండి. మా బీజేవైఎం ప్రజా పక్షాన్ని ఉంటుంది, నిరుద్యోగుల పక్షాన్ని ఉంటుంది. నిరుద్యోగుల పేరు మీద చెప్పి ఈరోజు అధికారం నుంచి వచ్చినటువంటి congress ప్రభుత్వం కనీసం nirudyogulu పట్టించుకోవట్లేదు. ఈరోజు అసెంబ్లీ చూసుకున్నట్లయితే ఆ మంత్రులు సిగ్గులేని మంత్రులు ఇంకా సమయం పడతా అంట. ఏ సమయం అండి? నిరుద్యోగులకు ఉద్యోగాలు వద్దా? వద్దా?
ఏంటి మీ డిమాండ్ ఏంటి చెప్పండి?
నిరుద్యోగులకు వెంటనే జాబులు రిలీజ్ చేయాలి. వాళ్ళకు ప్రభుత్వం వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన మాకు ఉద్యోగాలు.
మమ్మల్ని ఒక బట్టలు చింపి మరి ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టి పోలీసులు అరాచకంగా కిందికి పడిన కూడా లాక్కుంటా మమ్మల్ని ఈరోజు ఒక ఒక విద్యార్థులకు చూడకుండా ఈరోజు ఏదైతే విద్యార్థులకు అన్యాయం జరిగిందో రాష్ట్రం నుంచి బీజేపీ పిలిపించింది. ఈరోజు వాళ్ళ వాళ్ళ అన్యాయంకి మేము హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మా ఎంతైతే సాయశక్తులు ఉన్నాయో వాళ్ళ కోసం హండ్రెడ్ పర్సెంట్ telangana లో ఉన్న విద్యార్థులు అందరి కోసం పోరాడతాం. ఈరోజు ఈరోజు మా బట్టలు తినినా కూడా ఎవరు చూసుకోలేరు.
బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులందరికీ కూడా అండగా నిలవాలని చెప్పేసి దాదాపుగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరసనకు పోలీసులు అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
గొంతు పిసుకుడు ఏంది ఏంది అది? మామూలుగా మేము శాంతియుతంగా వచ్చి మేము స్టూడెంట్ కలిసి ఏమైందని ప్రశ్నకు వస్తే ఈ అక్రమాలు ఈ షర్ట్ నింపి కొయ్యి కొట్టి తీసుకుపోతుంది. ఇది ఇదైనా ప్రభుత్వం లాంటి ఇష్యూ. దేనికి లాఠీ చార్జ్ చేస్తారండి? దేనికి చేస్తారు చెప్పండి? ఒక వాళ్ళు ఊర్లో పొలం అమ్ముకొని ఇక్కడ చదువుకోవడానికి వస్తే ఒక హాస్టల్లో స్విగ్గీ జొమాటో చేసుకొని ర్యాపిడో చేసుకొని బతుకోవడానికి వస్తే చదువు కోసం వస్తే వాళ్ళని లాఠీ చార్జ్ చేస్తారా? ఇదేం ఎక్కడి నుంచి న్యాయం చెప్పండి? అయ్యా Revanth Reddy, already K C R farm house అన్నాడు, నీకు వచ్చింది మన సంజయ్ అన్న KCR చంచల్గూడలో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి నీకు వచ్చిన దగ్గర టైం పడ్డది, నీకు డబుల్ బెడ్రూమ్ చంచల్గూడలో ఉంటుంది కబద్దారని చెప్పి చేస్తున్నా. ఇంకోటి చెప్తున్నా, స్టూడెంట్ జోలికి వస్తే యువ మోర్చా అనేది ఎక్కడైనా ఆగదు, పోరాడుతూ ఉంటుంది. ఈ గడ్డ దించే వరకు పోరాడతామని ఒకసారి చేస్తున్నా. జై బీజేపీ.
పోలీసులు
డిసెంబర్ పోలేరు.
మళ్ళా గాలి ఇటారా సార్? ఆగండి సార్. ఓ.
అన్న మాట్లాడే.
ఏ ఆగురా, ఆగురా. ఈరోజు విద్యార్థుల పక్షాన భారతీయ జనతా ఆగమని సార్, భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉంటే.
ఇక్కడ నిరుద్యోగుల పక్షాన అండగా నిలవడానికి బీజేపీ వచ్చింది. ఇక్కడ వాళ్ళందరికీ కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా చేస్తున్నటువంటి నిరసనకు ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా వారిని అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నటువంటి చూడొచ్చు మనం. బీజేపీఎం ఆధ్వర్యంలో నిరసన తెలవడానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాహనాలు తరలిస్తున్నటువంటి దృశ్యం మనం చూడొచ్చు. అక్కడ వాళ్ళు బీజేపీ నినాదాలు ఇస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి నిరుద్యోగులు ఇస్తున్నారు. దాదాపుగా గతంలో congress ప్రభుత్వం ప్రకటించినట్లుగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి congress పార్టీ అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి మాటలు, హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి కూడా బీజేపీఎంఐ ఇక్కడ నిరసన తెలుపుతున్నారు. ఇదే కార్యక్రమంలో ఎంతో మంది బీజేపీ పార్టీ శ్రేణులకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, యువజనులు అందరూ కూడా ఈ నిరుద్యోగులకు అండగా నిలవడానికి చిక్కడపల్లి లైబ్రరీ ముందుకు వచ్చి నిరసన తెలపడానికి అయితే వచ్చారు. ఇదే క్రమంలో పోలీస్ యంత్రాంగం వారిని అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా గత ప్రభుత్వం ఎలాగైతే అధికారంలో రాకముందు congress పార్టీ చెప్పినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి దీనికి నిరసనగా ఈరోజు congress ప్రభుత్వం మెడలు వంచే దిశలో బీజేపీ అయితే ముందుకొచ్చి ఇక్కడ నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో ఉన్నటువంటి యువకులు, నిరుద్యోగులందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీసులు పోలీస్ ఠాణాకు తరలిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ చూస్తూనే ఉండండి ఆర్జీటీవీ. నేను మీ గంగాధర్. నమస్తే.